అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో ఈరోజు అంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం. So let's get started. And ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్. ఎప్పుడైతే మీరు ఈ రీడింగ్ని చూస్తున్నారో అప్పుడు, అంటే ఆ రోజు, రేపు కనుక మీరు ఈ రీడింగ్ చూస్తున్నారు అని అంటే ఆ రోజుకి మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఏ ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి ఈ రీడింగ్ అనమాట. Okay, so let's get started. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీ పర్సన్ మీకోసం ఈరోజు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం ఆలోచిస్తున్నారు. Universe, please show me what are the feelings of my collective's person, the person on my collective's mind. What are they feeling for my collective and what are they thinking about this connection today, that is in the next twenty-four hours. The Fool, Eight of Pentacles, Five of Swords, bottom of the deck వచ్చేసి ఎంపరర్ చూపిస్తుంది, త్రీ ఆఫ్ స్వోర్డ్స్ కూడా ఉంది అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్. లాస్ట్లో నేను మీకోసం గైడెన్స్ కూడా చెక్ చేస్తాను ఈ రీడింగ్ లాస్ట్లో. సో మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి, ఈ సిచ్యువేషన్లో మీరేం చెయ్యాలి అన్నది చూద్దాం. Okay, so anyway, so signs వచ్చేసి ఈ రీడింగ్కి మీ పర్సన్ జోడియాక్ సైన్స్ వాళ్ళ రాశి ఏదైనా మీ పర్సన్ ఇది అవ్వాల్సిన అవసరం లేదు, బట్ రీడింగ్లో వస్తుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి జెమినై మిథున రాశి చూపిస్తుంది, వర్గో కన్యా రాశి, ఏరీస్ మేష రాశి, లీబ్రా తులారాశి, ఆక్వేరియస్ కుంభరాశి. ఓకే, ఇంకా వచ్చేసి క్యాప్రికాన్ మకర రాశి కూడా ఉన్న ఛాన్సెస్ ఉంది. కొంతమందికి పైసెస్ మీనరాశి. ఓకే, సో ఇవి వచ్చేసి సైన్స్. అయితే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? యాక్చువల్లీ ఈ పర్సన్ వచ్చేసి మీ మీతో ఈ కనెక్షన్లో రిస్క్ తీసుకుంటే బాగుంటుందేమో, అంటే ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అన్నట్లు చూపిస్తుంది. చాలా ఫ్రెష్గా మైండ్లో ఏముంది, ఏం నెగిటివ్ అవుతుంది, ఒకవేళ ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని న్యూ బిగినింగ్ తీసుకుంటే ఏమవుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. అయితే ఈ పర్సన్కి మీకు కనుక పాస్ట్లో ఏదైనా సిచ్యువేషన్స్ నెగిటివ్గా జరిగింది, స్పెషల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేయడము, గిల్ట్గా ఫీల్ అవుతున్నారు, అండ్ త్రీ ఆఫ్ స్వోర్డ్స్తో ఈ పర్సన్ గురించి మీరు ఏదైనా తెలుసుకోవడము, truth, unnecessary information, like unexpected information ఏదైనా తెలుసుకున్నారు, ఇది మిమ్మల్ని హర్ట్ చేసింది అండ్ ఈ పర్సన్కి తెలుసు ఇది మిమ్మల్ని హర్ట్ చేసింది అని అంటే కనుక ఇప్పుడు దాన్ని అంటే ఏదైతే హర్ట్ సిచ్యువేషన్ ఉందో త్రీ ఆఫ్ స్వోర్డ్స్, ఆ బాధ పెట్టడము, ఆ బ్రోకెన్ ఎనర్జీ, దాన్ని పక్కన పెట్టేసి అయ్యింది ఏదో అయిపోయింది, ఈ ఎండ్ చేసేయడం కంటే, దాని గురించి బాధపడుతూ ఉండడం కంటే నా పర్సన్తో కనెక్ట్ అవుతే బాగుంటుందేమో, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. చాలా ఫ్రెష్ థాట్స్, అంటే ఇది ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ అనమాట. అంటే పాస్ట్లో ఉన్నలా కాకుండా ఇప్పుడు ఈ ఎనర్జీని మొత్తం అంతా హీల్ చేసేసి ఒక కొత్త న్యూ బిగినింగ్తో వాళ్ళ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసేసి ఈ కనెక్షన్లో ఒక స్టెప్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి వాళ్ళ ఫీలింగ్. అండ్ అదొకటే కాదు, సమ్హౌ ఈ పర్సన్కి ఏంటి అని అంటే డీప్ డౌన్ బిలీవ్ చేస్తున్నారు ఈ పర్సన్. వాళ్ళ ఇంట్యూషన్ వీళ్ళకి ఏం చెప్తుందని అంటే యూనివర్స్ వీళ్ళను గైడ్ చేస్తుంది ఈ సిచ్యువేషన్లో, ఈ సిచ్యువేషన్ వీళ్ళకి ముందుకు రావాలి, స్టెప్ తీసుకోవాలి అన్నట్లు యూనివర్స్ చూపిస్తుంది అన్నది అర్థమవుతుంది అనమాట. సో అది ఈ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఓకే, మీ కనెక్షన్ గురించి, మీ గురించి. అండ్ అదొకటే కాదు, ఇక్కడ ఏంటి అని అంటే the thing వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్ మైండ్లో మీరైతే ఉన్నారు. ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎలా అంటే కాన్స్టాంట్గా ఒకటే లైక్ మైండ్లో వినిపిస్తూ ఉండడం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడట్లేదు మీతో అని అంటే మాట్లాడాలి అని చెప్తూ ఉండడము, లేదు మిమ్మల్ని ఏదైనా హర్ట్ చేశారంటే అది పదే పదే వినిపిస్తూ ఉండడం మైండ్లో మనకు అనిపిస్తుంది, రైట్? ఒకే థాట్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. సేమ్ అదే ఈ పర్సన్ కూడా ఫీల్ అవుతుంది. మీ పర్సన్ ఏంటంటే కాన్స్టాంట్గా ఈ కనెక్షన్ గురించి మీ గురించి థింక్ చేస్తున్నారు. ఇది ఇప్పుడే కాదు, రీసెంట్ పాస్ట్లో కూడా థింక్ చేస్తూ ఉండొచ్చు. మనం ఇవాళ రీడింగ్ చూస్తున్నాం కాబట్టి నేను అలా చెప్తున్నాను. Okay, so five of swords ఎనర్జీతో ఈ పర్సన్కి ఆ థింకింగ్ అనేది ఉంది అనమాట. అయితే మీ మీతో న్యూ బిగినింగ్ తీసుకోవాలన్న ఆలోచన ఉంది. అట్ the same time ఇక్కడ ఏమవుతుందంటే ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి ఇంకో ఎనర్జీ ఏంటంటే కొంచెము ప్రెస్టేజ్ గురించి ఆలోచించే కైండ్ ఆఫ్ ఎనర్జీ, కొంచెము సొసైటీ గురించి నార్మ్స్, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, డిఫరెన్సెస్ ఉంది కదా, ఎలా స్టెప్ తీసుకోవాలి అని చెప్పేసి ఈ సౌండ్ కూడా అనమాట. అంటే కంటిన్యూస్గా అది జరుగుతూ ఉండడం మైండ్లో. సో ఇది కరెక్ట్ స్టెప్ కాదు అని చెప్పేసి వాళ్ళ మైండ్ వీళ్ళతో ఈ పర్సన్కి అంటూ ఉంది. సో కాబట్టి ఏంటి అని అంటే ఈ పర్సన్కి ఇప్పుడు మీ గురించి ఆలోచించేది ఈ కనెక్షన్లో స్టెప్ తీసుకోవాలి, ఈ లైక్ కంప్లీట్ లిబరేట్ అవ్వాలి ఈ స్ట్రెస్ నుంచి, మాట్లాడాలి, మీతో కనెక్ట్ అవ్వాలి అన్న ఆలోచన ఉంది. But at the same time వీళ్ళకి ఏంటి అని అంటే మీ కనెక్షన్లో ముందుకు వస్తే మెయిన్ ఏదైతే సరౌండింగ్ ఎనర్జీలో కరెక్ట్ అనుకుంటారో దానికి సంబంధించి ఏదన్నా అంటే బాగుండదేమో అన్నట్లు అనమాట. ఫర్ చిన్న ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అని అంటే, ఇది అందరికీ అన్ఫార్చునేట్లీ ఇది అందరికీ అర్థమయ్యే ఎగ్జాంపుల్, రిలీజియన్కి సంబంధించి అనుకోండి. ఓకే, రిలీజియన్కి సంబంధించి పర్టికులర్లీ కొంత కొంతమంది చాలా స్ట్రాంగ్గా దాన్నే బిలీవ్ చేసి ఉంటారు, రైట్? సో అప్పుడు దాని నుంచి బయటికి రావాలంటే అంత ఈజీ అయితే కాదు, అది చాలా టఫ్. లైక్ తప్పనట్లు వాళ్ళ సొసైటీకి, కమ్యూనిటీకి, ఇంట్లో వాళ్ళకి అందరికీ ఒబే చేసి ఉండాలి. అది టైప్ ఆఫ్ రెస్ట్రిక్షన్, మీకు అర్థమైంది రైట్? సో అది చాలా డిఫరెన్స్ అనమాట. సంథింగ్ అలాంటిది మీ సిచ్యువేషన్లో, మీ కనెక్షన్లో ఏదో ఉంది. కొంతమందికి అది ఏజ్ డిఫరెన్స్ అయ్యి ఉండొచ్చు కూడా. ఓకే, సో ఏదైతే మనకు నార్మల్ అనిపించదో అలాంటి దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. స్టెప్ తీసుకోవాలి, ఏదేమైనా సరే రిస్క్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుంది ఈ కనెక్షన్లో అన్నది ఉంది. బట్ మైండ్లో ఈ అదర్ థింగ్స్ కూడా కంటిన్యూస్ డిస్టర్బ్ చేస్తుంది. సో ఈ పర్సన్ నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈ రోజు ఏంటని ఆలోచించడం అంటే, దీని నుంచి ఈ five of swords energy, mental stress, లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం అని చెప్పేసి ఆలోచించేది ఉంది చూడండి, దాని నుంచి బయటికి రావాలి అన్న ఆలోచన చూపిస్తుంది. అండ్ ఈ కనెక్షన్లో ఈ పర్సన్ ఈ పర్సన్ మీద తన మీద తను వర్క్ చేసుకోవాలి, చిన్న చిన్న నెగిటివ్ ఫ్లాస్ ఏమన్నా ఉంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అన్న ఆలోచన కూడా చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ఈ కనెక్షన్లో ఈ పర్సన్ కనుక మీతో ఎఫర్ట్స్ పెట్టట్లేదు, కంటిన్యూస్లీ మీరే చూపిస్తున్నారు, అలా అఫెక్షన్ అవనివ్వండి, హార్డ్ వర్క్ చేస్తున్నారు ఈ కనెక్షన్లో అని అంటే, ఈ పర్సన్ కొంచెం ఆ రిజిడిటీని అంటే ఆ స్టబర్నెస్ని వదిలిపెట్టేసి మీతో వచ్చి ఈ కనెక్షన్లో వర్క్ చేయాలి అన్నది కూడా వీళ్ళ ఆలోచన చూపిస్తుంది. అయితే ఇది ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కాబట్టి ఇక్కడ ఎలా అని చెప్పొచ్చు అని అంటే, ఎస్ మీతో వర్క్ చేయాలి, వాళ్ళ ఫ్లాస్ మీద కూడా వర్క్ చేసి కనెక్షన్ స్ట్రాంగ్ చేయాలి, స్టెబిలిటీ తీసుకుని రావాలి. అండ్ ఇక ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తుంది ఇంకోటి ఏంటి అని అంటే, అంత ఈజీగా కాదు ఈ కనెక్షన్లో ఇంప్రూవ్ చేసుకోవడం, ఆ స్టెబిలిటీని తీసుకుని రావడం. చాలా డీప్గా వర్క్ చేయాలి, కంప్లీట్ టైంని ఇన్వెస్ట్ చేయాలి, ఎనర్జీని ఇన్వెస్ట్ చేయాలి, చాలా పేషెన్స్ అనేది కావాలని తెలుసు. ఓకే, అంత తొందరగా వర్క్ అయ్యేది కాదు. అందుకనే ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు మన చిన్న లైక్ ఏంటి అని అంటే మన లైఫ్లో మనం ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఎగ్జాంపుల్స్ అని గుర్తుకు రావట్లేదు, ఏదైనా ప్రాజెక్ట్ ఫినిష్ చేసేసేయాలి అని అనుకుంటూ ఉన్నారనుకోండి, ఏదైనా ఫినిష్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి మనం దాన్ని ఊహించేసుకుంటాం, టైప్ చేయాలి, ఇంకా లైక్ రీసెర్చ్ చేయాలి అని చెప్పేసి వేరే వాళ్ళతో మాట్లాడాలి, నోట్స్ తీసుకోవాలి. నాకు పెద్దగా రావట్లేదు ఎగ్జాంపుల్, బట్ మీకు అర్థమవుతుంది రైట్? అవన్నీ చేయాలి అని అనిపించడం. అయితే ఒక్కసారిగా మనము వర్క్ స్టార్ట్ చేయకముందే అవన్నీ ఊహించుకున్నప్పుడు లేజీ అయిపోతాం. ఓకే, ఎలా అంటే అసలు ఇంకా నేను చెయ్యలేను, నా వల్ల కాదు, అంత వర్క్ ఉంది, దాన్ని చేయడం కంటే డిస్ట్రాక్ట్ అవుదాము అని చెప్పేసి అనిపించడం. సో కాబట్టి చేయడానికి బదులు ఇంకా పోస్ట్పోన్ చేస్తుండడం, డిలే చేస్తూ ఉండడం. సో అలాంటి ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది. సో మీ పర్సన్ ఏంటి ఏంటి అని అంటే ఇక్కడ మీతో వర్క్ చేయాలి, ఫ్లాస్ ఇంప్రూవ్ చేసుకోవాలి, పేషెన్స్గా ఉండాలి. అంత ఈజీగా అయ్యేది కాదు, చాలా కష్టపడాలి కనెక్షన్ ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే తెలుసు. అయితే అవన్నీ ఊహించేసుకొని ఇంత చేయాలి అని అంటే చేయకుండా డిస్ట్రాక్ట్ అయిపోతే నేను బెస్ట్ అని చెప్పేసి ఈ పర్సన్ వాళ్ళ లైఫ్లో టైం అంతా, వాళ్ళ ఎనర్జీ అంతా ఏదో మనీ ఇంప్రూవ్మెంట్కో, సక్సెస్కి అని చెప్పేసో, లేకపోతే వేరే ఎనర్జీ వేరే విధంగా ఏదైనా సరే డిస్ట్రాక్ట్ అవుతూ ఉన్న ఛాన్సెస్ చూపిస్తుంది. సో ఇది కూడా వీళ్ళు ఆలోచించారు, ఇంప్రూవ్ చేసుకోవాలని బట్ ప్రస్తుతానికి నేను డిస్ట్రాక్ట్ అవుతాను, వేరే ఎనర్జీస్ లైక్ ఫోకస్ చేసేసి ఉంటాను అన్నట్లు. అలా అని చెప్పేసి అది మైండ్ నుంచి వెళ్ళిపోయిందా? లేదు, డిస్ట్రాక్ట్ అయ్యారు, జస్ట్ అలా తిరిగి వేరే వర్క్ చేస్తున్నారు. బట్ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ ఏం నడుస్తుంది, ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్తో ఆ థాట్స్ అనేది మీ గురించి కం కంటిన్యూస్లీ రావడము, ఆలోచించడము, ఫ్రీ అవ్వాలి అన్నట్లు అనమాట. సో బట్ ఇక్కడ ఏంటంటే ఎనర్జీ ఈ పర్సన్కి ఇది కొంచెం అలవాటు అయ్యే సిచ్యువేషన్ లానే, అంటే అది నడుస్తూ ఉంటుంది మైండ్లో, it's okay అన్నట్లు అనిపిస్తుంది. ఓకే, సో ఎస్, సో ఇదనమాట ఆలోచించేది. స్టెప్ తీసుకోవాలి, కొంచెం డిటర్మైన్గా ఉండాలి, వర్క్ చేయాలి అన్నట్లు చూపిస్తుంది. But at the same time అంత చేయాలి అని అంటే ప్రస్తుతానికి నాకు అంత ఎనర్జీ లేదు, మళ్ళీ తర్వాత చేద్దాము అని చెప్పేసి డిలే చేస్తున్నట్లు చూపిస్తుంది. The emperor emperor ఎనర్జీతో ఏంటి అని అంటే ఈ పర్సన్కి ఈ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఆ హార్డ్ వర్క్ చేయడానికి, ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి కనెక్షన్, ఏ కనెక్షన్ అయినా సరే, మన ఓన్ ప్రాజెక్ట్ అయినా సరే కష్టపడింది ఏది జరగదు, రైట్? అది ఫర్ షూర్. సో ఈగోయిస్టిక్ బిహేవియర్తో ఉంటే కనుక అది ఇంకా తప్పదు, ఇంకా అది జరగదు, ఇంకా అది ఎండ్ అయిపోతుంది ఏదైనా సరే. సో ఇక్కడ ఈ పర్సన్ నుంచి ఎనర్జీ ఏంటి అని అంటే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో వర్క్ చేయాలి అన్న ఆలోచన ఉంది, బట్ డిటర్మినేషన్ ల్యాక్ అవుతూ ఉన్నారు. అంటే ఆ ఎంపరర్, I think last రీడింగ్లో నేను చెప్పాను ఎంపరర్ గురించి, ఓ ఏది ఉన్నా సరే నాకు తెలుసు నా ఎనర్జీ ఎలాంటిదని చెప్పేసి అనుకోవడం. అయితే మీ మీ పర్సన్ది ఎనర్జీ మిస్ అవుతుంది ఎంపరర్ది, అంటే వాళ్ళని వాళ్ళు బిలీవ్ చేయట్లేదు, మేబీ నేను వర్త్ ఎనఫ్ కాదేమో, మేబీ ఈ కనెక్షన్లో నేను వర్క్ చేసినా అది అంతగా ఇంప్రూవ్ అవ్వదేమో. అందుకే ఒక్కసారిగా మనం ఓవర్గా మోటివేట్ అయినప్పుడు సడన్గా డీలా కూడా పడిపోతాం. ఓకే, అలా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ అదే చూపిస్తుంది అనమాట. ఒక్కసారిగా మోటివేట్ అయిపోయి ఒకసారిగా వర్క్ చేయాలని చెప్పేసి అది అంతా బిగ్ పిక్చర్లో చూసేసరికి అంత జరగదు అని చెప్పేసి ఈ డిటర్మినేషన్ ల్యాక్ అవ్వడము, ఈ పర్సన్కి వాళ్ళ మీద వాళ్ళకే నేను వర్తి ఎనఫ్ కాదేమో, నేను స్ట్రాంగ్ ఎనఫ్ కాదేమో అని చెప్పేసి సైలెంట్గా దూరంగా ఉండడం కోసమే బిహేవ్ చేయడం అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అంటే కొంచెం రెస్ట్రిక్టెడ్గా ఏదో లిమిటింగ్ బిలీఫ్స్ ఉండేసి మర్చిపోవడం అనమాట. అంటే మళ్ళీ చూద్దాంలే అని చెప్పేసి పోస్ట్పోన్ చేసే ఎనర్జీ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. ఓకే, బట్ వీళ్ళ డీప్ డౌన్ మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటి అని అంటే, అది నేను అన్నాను రైట్, ఒక్కసారి మోటివేషన్ అనిపించినప్పుడు ఎస్ అని, సేమ్ అదే ఎనర్జీ. ఈ కనెక్షన్లో మిమ్మల్ని హర్ట్ చేసిన దాన్ని హీల్ చేయడము, ఏస్ ఆఫ్ కప్స్తో లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి, ఎమోషనల్లీ మీతో కనెక్ట్ అయి ఉండాలి, న్యూ బిగినింగ్ ఇన్ లవ్ అనేది ఇక్కడ చూపించేది ఉంటే బాగుంటుంది. అంటే పాస్ట్లో జరిగింది దాన్ని మర్చిపోయి ఇప్పుడు ఫ్రెష్గా కొత్తగా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్నది మీ పర్సన్ ఆలోచన. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఇన్వెస్ట్ చేయడం, వాళ్ళ టైంని, ఎనర్జీని, వాళ్ళ లవ్ ఇంకా అఫెక్షన్ చూపించడం ఈ కనెక్షన్లో, ఎస్ I'm ready అని చెప్పి నిరూపించడం అనమాట. సో ఇదంతా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ త్రీ ఆఫ్ స్వోర్డ్స్తో ఏదైతే మిమ్మల్ని హర్ట్ చేశారో దాని నుంచి లైక్ ఎస్పెషలీ ఒక ట్రూత్ వల్ల, ఇన్ఫర్మేషన్ వల్ల దాని నుంచి హీల్ చేయాలి అన్న ఆలోచన కూడా ఈ పర్సన్ది చూపిస్తుంది. అందుకే ఒకసారి మోటివేటెడ్గా అనిపించి తర్వాత మళ్ళీ వెంటనే దీని గురించి ఆలోచించి కొంచెం పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఎస్, ఇది వచ్చేసి ఈరోజు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ గురించి ఈ పర్సన్ ఆలోచించేది. ఓకే, సో మరి ఈ సిచ్యువేషన్లో మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటో చూద్దాము. Universe please show me what is the guidance for my collective in the situation. The world వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్. ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ ఏంటి అని అంటే six of cups energy, ten of cups కూడా చూపిస్తుంది, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీరు ఇప్పుడు ఈ సిచ్యువేషన్ సైకిల్ని ఫినిష్ చేసేసేయాలి. ఏం సైకిల్లో ఇక్కడ చాలా పర్టికులర్గా చూపిస్తుంది, ఇది చాలా స్ట్రాంగ్గా కొంతమందికి రెజొనేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఈ మెసేజ్. ఓకే, సో ఇక్కడ ఏంటంటే పాస్ట్కి స్టిక్ అయి ఉండడం మెమొరీస్తో. ఓకే, కనెక్షన్ ఇలా ఉండింది, అలా ఉండింది, లవ్ it అవి థాట్స్ అంతా వస్తూ ఉంటాయి రైట్. సో పాస్ట్కి వెళ్తూ చూస్తూ ఉండి ప్రజెంట్ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయలేకపోవడము. ఓకే, అంటే ఇంకా నెగిటివ్ ఉంది ప్రస్తుతానికి, ఇంకా ఇది ఇది తప్పదని తెలుసుకున్నప్పుడు తెలిసినప్పుడు we need to end right. So మీరు మెమొరీస్ దాంట్లో ఎక్కువగా ఉన్నారు, స్టెప్ తీసుకోవట్లేదు. సో దీనివల్ల టైం అనేది డిలే అవుతూ ఉందన్నమాట ఇంకా. ఓకే, అండ్ స్పెషలీ కంప్లీషన్ కావాలి, లైక్ ఫ్యాంటసీలో డ్రీమీ వరల్డ్లో ఉండడం. సో అంటే ప్రాక్టికాలిటీ మిస్ అవుతుందని చెప్పొచ్చు ఒక డైరెక్ట్లీ. సో మీరు ఆ ఏదైతే ఈ మెమొరీస్, ఏదైతే past situations keep on like sweet memories గుర్తుకొస్తూ ఉంది అండ్ మీరు మూవ్ అవ్వలేకపోవడమో, లేకపోతే మీ మీద మీరు వర్క్ చేయలేకపోవడమో, మీ సక్సెస్ మీద, హ్యాపీనెస్ మీద, మీ కంప్లీషన్ మీద వర్క్ చేయట్లేదు అంటే ఇప్పుడు మీరు దాన్ని ఎండ్ చేసేసేయాలన్నట్టు చూపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే మెమొరీస్ మీద, పాస్ట్ మీద అది రిపీట్ చేస్తూ ఉంటే అది ఒకటి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే టైం చేంజ్ అయింది, ఇప్పుడు మీరు అక్కడ లేరు, మీరు డిఫరెంట్ టైం లైన్లో ఉన్నారు. సో దాన్ని ఊహించుకుంటూ ఉంటే మీరు హర్ట్ అవుతూ ఉంటారు. సో కాబట్టి మీరు కొత్తగా ఉండాలి, అంటే లైక్ న్యూ పర్సన్ లాగా మారాలి. సో అందుకనే ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అని అంటే ఆ పాస్ట్ మీద ఇప్పుడు చెక్ పెట్టేసేయండి. ఏదైతే బాగుండింది, ఎస్ స్వీట్ మెమొరీస్, లవింగ్ ఉన్నింది, మీరు ఈ పర్సన్ మంచి హిస్టరీ షేర్ చేసుకున్నారు, అమేజింగ్, రైట్? సో ఇప్పుడు దాన్ని ఎండ్ చేసేసేయాలి, ద వరల్డ్తో ఫినిష్ చేసేసేయాలి. ఫినిష్ చేసి మీరు మీ సక్సెస్ మీద, మీ జాయ్ మీద, మీ ఫోక మీ కంప్లీట్ మీ లైఫ్ మీద ఫోకస్ చేసి, మీ ఫ్రీడమ్ మీద ఫోకస్ చేసి ఉండాలి. అంటే ఇప్పుడు డైరెక్ట్లీ ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే మీరు పాత ఎనర్జీ నుంచి కొత్త ఎనర్జీలోకి స్టెప్ ఇన్ అవ్వాలి. మీరు ఎప్పుడైతే ఆ స్టెప్ తీసుకుంటారో అప్పుడు మీ సిచ్యువేషన్స్లో చేంజ్ వస్తుంది, ఆ కంప్లీషన్ వస్తుంది, మీరు హ్యాపీగా ఉంటారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో మీరు ఆ పాస్ట్ సైకిల్ని ఎండ్ చేసేసేయాలి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఎలా ఎండ్ చేస్తాము? అది గుర్తొచ్చినప్పుడు ఓ that was beautiful, అది ఎంత మంచి టైము, ఆ టైంలో ఫుల్ ఎంజాయ్ చేసాము, లైక్ హ్యాపీగా ఉండింది, సరే ఇంకా అది పాస్ట్ అయిపోయింది, ఇప్పుడు కొత్త స్టెప్ తీసుకోవాలి, కొత్త సిచ్యువేషన్, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలి, నా ఎక్స్పెక్టేషన్స్ ఏమి, నేను ఏం చేస్తే నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి చూసుకోవడం అనమాట. ఓకే, సో అది మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్. ఓకే, సో అది మీరు చెయ్యాలి ఈ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవ్వాలంటే అన్నట్లు చూపిస్తుంది. ఎందుకు అనంటే ఎనర్జెటికల్లీ మీరే ఆలోచిస్తే మీ ఎనర్జీ పాత ఎనర్జీలో స్టక్ అయి ఉంటే మీ పర్సన్ది కూడా అదే మైండ్ సెట్లో స్టక్ అయి ఉంటుంది, రైట్? మీ ఎనర్జీ చేంజ్ అయితే వాళ్ళది కూడా చేంజ్ అవుతుంది. సో మీకు ఇలా యూనివర్స్ నుంచి గైడెన్స్ చూపిస్తుంది అనమాట. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.